తోట అరెకరం, చిక్కుళ్ళు ముప్పై సెంట్లు, నలభై సెంట్లు బొబ్బర్లు, ఏంటి అరెకరం ఆకుకూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, ఈ మొత్తం నష్టం మూడు లక్షల దాకా ఉంటుంది.
మొత్తం నష్టం ఎంత? మొత్తం నష్టం
మూడు లక్షల పైనే కానీ తక్కువ ఉండదు. ఎన్ని నాలుగు సార్లు కోసే బెండలు అంతే. చిక్కుడు తోట పూతకొచ్చి పూతకొచ్చింది పోయింది, ఆకుకూర పీకుడికి వచ్చింది పోయింది,
మొత్తం మునిగిపోయింది
మొత్తం మునిగిపోయింది, ఏమీ లేదు అసలు, మొత్తం అస్సలు మొత్తం లాసు, అసలు
ఈ వరదల వల్ల.
మొత్తం చుట్టూ తీసి
అసలు ఏమీ లేదు, అసలు
మీ పేరు పేరు
మరి ప్రభుత్వం వారు ఏమన్నా మీ వచ్చి ఈ రై
ఏమీ లేదు. వచ్చారా, కట్ట మీదకి వచ్చారు, చూశారు, ఏంటి ఎంత అన్నారు, మూడు ఎకరాలు అయ్యి ఎట్ట పోయింది ఎట్ట పోయింది అన్నాను. చెప్పారు, వచ్చారు, సరే మళ్ళీ వస్తామన్నారు. ఇంక అద్దే పోవటం, ఇంక అడ్రస్ లేదు ఇంత మటుకు.
ఏమైనా సహాయం చేశారా?
ఎన్ని రోజులు అవుతుంది?
వాళ్ళు వచ్చి మూడు రోజులు వాటికి
మూడు రోజుల నుంచి ఇప్పుడు వీళ్ళకి మీకు ఏదన్నా నష్టపరిహారం ఇస్తామని కానీ ఇవ్వమని కానీ,
అస్సలు అసలు ఇవ్వ ఇస్తామని లేదు, ఇవ్వము అని లేదు, అసలు మమ్మల్ని పలకరించిన దిక్కు దివాణం లేదు. ఏంటి
మీరు రైతు కౌలు రైతా?
కౌలు కౌలు చేనేది, కౌలు రైతుని. ఇత్తనాలే దగ్గర దగ్గర లక్షన్నర అయినాయి. చేతికొచ్చింది, పీకుదాం కోసుకుందాం చేతికొచ్చింది, పోయింది. నా పేరు పర్వతాలు, మాడుగొల పర్వతాలు,
మొత్తం
పెనమలూరు మండలం,
ఏరియా ఏ ఏరియా మీది?
మాది ఎన్జిఆర్ నగరం, పులపాక పంచాయతీ,
పుల్పాక ఎంజీఆర్
పులపా పంచాయతీ.
ఎన్జిఆర్ నగరం.
ఇప్పుడు ఈ రకంగా అనేకమైనటువంటి పైర్లు మరి నష్టపోయినటువంటి రైతులు మాకు ఏదమైనటువంటి సహకారం అందలేదు. ఊరిని అధికారులు వచ్చి రాసుకొని మాట్లాడి వెళ్ళిపోతున్నారు.
అసలు కిందకు కూడా దిగలా, వచ్చారు, ఆ ర్యాంప్ మీదకి వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు అంతే.
మరి కిందకు దిగి ఏమైందని అని అంటున్నారు. దీనికి ప్రభుత్వం వారు వెంటనే కలగజేసుకొని ఆ రైతులకి నష్టపరిహారం ఇవ్వాలనేది ఇది పెనమలూరు మండలం యలమనకుదురు పులపాక మధ్యలో ఉన్నటువంటి ఈ
అడ్రస్ చెప్పండి.
గురువు గారు
గురుగారు ర్యాంపు దగ్గర ఈ ఇళ్ళు, ఈ
గురువుగారు ర్యాంప్,
పొలాలు.
పొలాలు మొత్తం మునిగిపోయి రైతులు అలమటిస్తున్నారు.
ఆకుకూరలు.
వీరికి కలెక్టర్ గారు కలగజేసుకొని వీరికి వెంటనే తగిన ఆర్థిక సహాయం, ఈ పైరుకి నష్టపరిహారం చెల్లించాలని ఇక్కడ రైతులు విన్నవించుకుంటున్నారు. దయచేసి కలెక్టర్ గారు అధికారుల్ని పంపించి నిర్ధారణ చేయటానికి రాసుకొని వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా సిపిఎం పార్టీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాం.